జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం ారాయణం నమస్కృత్యరం చె దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ద్వితీయ శ్రీమద్భాగవతము సూత మహర్షి సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు అంటూ ఉన్నారో మహర్షులారా శ్రీసుకయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ పరీక్ష నరేంద్ర చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షుల వారికి విరాట్ పురుషుని వర్ణన చేస్తూ ఉన్నారు అంటూ ఉన్నారు ఓ నారద పుంస శిష్ణ ఉపస్థస్థు ప్రజాతి ఆనంద నివృత్తి జయమునకు వీర్యానికి సృష్టికి పర్జన్యునికి ప్రజాపతికి వీరందరికీ కూడా ఆ విరాట్ పురుషుని యొక్క జననేంద్రియమే స్థానము హునారద సంతానము కొరకు స్త్రీ పురుష కలయికలో కలిగేటటువంటి సుఖానికి ఆ పరమ పురుషుడి యొక్క ఉపస్థ ఇంద్రియము స్థానము హునారద యమునికి మిత్రునికి ఆ పరమ పురుషుని యొక్క యుయువు అనేటటువంటి ఇంద్రియము స్థానము హింసకు మృత్యువుకు నరకానికి వీటన్నింటికి కూడా ఆ పరమ పురుషుని యొక్క గుదము స్థానము హో హోనరద దౌర్భాగ్యానికి అధర్మానికి అజ్ఞానానికి ఆ విరాట్ పురుషుని యొక్క వీపు స్థానం ఇక నదీ నదములు అన్నీ కూడా ఆ పరమ పురుషుని యొక్క నాడులను స్థానముగా కలిగి ఉన్నాయి హో నరదా ఆ పరమ పురుషుడి యొక్క ఎముకల సమూహమేమో కొండలకు స్థానం అవ్యక్తానికి అన్నాది రసాలకు సముద్రాలకు భూతములకు లయానికి వీటన్నింటికీ కూడా స్థానం ఆ పరమ పురుషుని యొక్క ఉదరం హో నారదా ఇక భగవాను యొక్క హృదయమేమో మనస్సుకి స్థానం భగవాను యొక్క ఆత్మ అంటే అంతఃకరణం ఎవరికి స్థానం అంటే ధర్మానికి చతుర్ముఖునికి సనకాదులకు రుద్రునికి విజ్ఞానానికి మహత్తత్వానికి వీటన్నింటికి కూడా ఆ పరమపురుషుని యొక్క ఆత్మస్థానం హోనారదా ఈ రకంగా తేన ఇదం ఆవృతం విశ్వం వితస్థిం అధితిష్టతి జగత్తు అంతా కూడా ఆ పరమాత్మ నుండే వచ్చింది ఆ పరమాత్మ చేతనే నియమింపబడుతుంది ఆ శ్రీమన్నారాయణుడి చేతనే ధరింపబడుతుంది అంటూ చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షుల వారికి విరాట్ పురుష వర్ణన బ్రహ్మాండమంతా ఆ విరాట్ పురుషుని యొక్క దివ్యమంగళ విగ్రహము అనేటటువంటి వర్ణన చేస్తూ ఉన్నారు ఆ విషయాన్నే శ్రీసుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఆ విషయాన్నే సూత మహర్షుల వారు సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ